Guntur నగరపాలక సంస్థ పరిధిలో శంకర్ విలాస్ బ్రిడ్జి చూస్తున్నాం మనం. ఇక్కడ విస్తరణలో భాగంగా ఈ విధంగా వెల్డింగ్ చేస్తున్నారు. పెద్ద పెద్ద క్రేన్ల సహాయంతో ఇక్కడ విస్తరణల విస్తరణ పనులు చేస్తున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇది. ఈ ప్రక్కనే పెద్ద క్రేన్ల సహాయంతో ఈ రోడ్డుకి అడ్డంగా ఉన్న ఈ ఐరన్ ఐటమ్స్ వీటిని మొత్తాన్ని కూడా క్రేన్ సహాయంతో దించి వెల్డింగ్ చేసి విస్తరణ పనులు వేగంగా చేస్తున్నారు. ఈ నెలలోనే శంకుస్థాపన కార్యక్రమం చేపట్టారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ దిశగా వచ్చే నెల నుంచి ఇక్కడ పనులు ప్రారంభించవచ్చని చెప్తున్నారు. అంటే ఈ విస్తరణ పనులన్నీ పూర్తి అయిపోయినట్లయితే వెంటనే ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ట్రాఫిక్ను కూడా అటువైపుగా మళ్లించాలని చూస్తున్నారు. ఈ శంకర్ విలాస్ నుంచి వచ్చే వాహనాలు ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇటు వచ్చే వాహనాలు అన్నీ కూడా కంకరగుంట గేట్ వైపుగా, నగరపాలక సంస్థ పరిధిలో కంకరగుంట గేటు ఉంది కదా పట్టాపురం చివారు ప్రాంతంలో, ఆ కంకరగుంట గేటు మీదుగా కలెక్టర్ ఆఫీస్ లైన్లో అటు వదలాలని ఆలోచనగా చూస్తున్నారు. ఈ ట్రాఫిక్ మళ్లించిన తర్వాత ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం పెద్ద పెద్ద హోర్డింగుల్ని ఇట్లా పైన క్రేన్ల సహాయంతో వెల్డింగ్ చేసి కట్ చేసి ఈ విధంగా విస్తరణ పనులు చేపట్టారు. ఇటీవల ఈ బిల్డింగ్లు కూడా ఇటువైపు కూల్చివేశారు చూడండి. ఇవి కూడా ఈ విధంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని విస్తరణ కార్యక్రమం ఆగమేఘాలుగా యుద్ధ ప్రాతిపదిక మీద చేపడుతున్నారు. ఏదైనా త్వరగా పూర్తి చేయాలని ఇక్కడ ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే చాలా సమయం పడుతుంది, వాహనాలు రాకపోకలకి చాలా ఇబ్బంది ఉంటుంది. ప్రజలకి అసౌకర్యం కలిగించకుండా త్వరగా ఈ పనులు పూర్తి చేయాలని ఇక్కడ చాలామంది ప్రయాణికులు ప్రజలు కోరుతున్నారన్నమాట. ఈ దిశగా నగరపాలక సంస్థ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారనే చెప్పాలి. చూడండి, ఈ విధంగా కింద హోర్డింగ్ని వెల్డింగ్ చేసి బిట్లు బిట్లుగా తీసేస్తున్నారు. వెల్డింగ్ చేసి కట్ చేస్తున్నారు ఐరన్ని, ఐరన్ ఫ్రేమ్ని ఈ విధంగా కట్ చేసి విస్తరణ కార్యక్రమంలో చర్యలు చేపడుతున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మన శంకర్ విలాస్ మీదుగా తాలూకు వైపు వెళ్ళిపోతున్నాయి వాహనాలు, అటువైపు గవర్నమెంట్ ఆసుపత్రి వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. ఏదైనా గుంటూరు నగరపాలక సంస్థలో ప్రధాన కూడలి ప్రాంతం ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి అనమాట. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. సుదూర ప్రాంతాల నుంచి, ఈ సమీప గ్రామాల నుంచి కూడా ఇటు నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. చాలా ప్రధాన కూడలి ప్రాంతం ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి అనమాట. చాలా కాలం నుంచి ఇక్కడ అసౌకర్యంగా ఉందని, గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోతుందనే ఉద్దేశంతో ఇప్పుడు విస్తరణ పనులు చేపట్టారన్నమాట. పెద్ద బ్రిడ్జి అయితే ఎలాంటి అసౌకర్యం ఉండదని, ఎక్కువ మంది రాకపోకలు సాగించవచ్చు, వాహనాలు కూడా రావచ్చు అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఇక్కడ విస్తరణ పనులు చేపట్టి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని నూతనంగా నిర్మాణం చేపడతారన్నమాట. ఇటీవలే భూమి పూజ కార్యక్రమం ప్రారంభం చేశారు. ఈ విస్తరణ పనులు పూర్తయిన తర్వాత నిర్మాణ పనులు ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేశారు. ఈ భూముల సమస్య క్లియర్ అయిపోతే కొన్ని బిల్డింగ్లు కూడా పడగొట్టాల్సిన ఇంకా ఉన్నాయి. అవి కూడా తొలగించినట్లయితే ఇక్కడ శంకర్ విలాస్ బ్రిడ్జికి అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ విస్తరణ పనులు చూడండి, ఇవన్నీ పడేసారు మొన్నే. ఏదైనా సరే ఎక్కువగా ప్రజలు నష్టపోకుండా అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటామని పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. అంటే కొంతమంది శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని చాలా దూరం పొడిగించాలి అని చెప్తున్నారు. అది సాధ్యాసాధ్యాలు పరిశీలించి అందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా, ఎవరు నష్టపోకుండా, వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రజలందరి సహకారం ఉన్నట్లయితే త్వరితగతిన శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని పూర్తి చేసి ప్రజలకి అంకితం ఇస్తామని కేంద్ర మంత్రి తెలియజేస్తున్నారు. పనుల్లో వేగవంతం పెంచారనే చెప్పాలి. గతం కంటే మిన్నగా పనులు వేగంగా చేస్తున్నారు. అందరి ప్రజల ఆమోదయోగ్యంతో, ప్రజల సహకారంతో, వ్యాపారస్తుల సహకారంతో ఇక్కడ నిర్మాణం ఉంటుందని, ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయినట్లయితే సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారన్నమాట అధికారులు. ఆర్అండ్బి అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు ఈ పనుల మీద శ్రద్ధ చూపాలని, మరింత శ్రద్ధ చూపినట్లయితే త్వరితగతిన బ్రిడ్జి నిర్మాణం మొదలు పెడతారని కూడా చెప్తున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి, guntur.